అల్లూరి సీతారామరాజు రంపచోడవరం నియోజకవర్గం చూస్తున్న దృశ్యాలు ఎక్కడో చెరువులు కాదండోయ్, గంగవరం మండలం కొత్తాడ గ్రామంలో గల ఆశ్రమ బాలుర ఉన్నత పాఠశాల యొక్క పరిస్థితి. ఇక అధికారులకు ఇటువంటి దృశ్యాలు కనబడతాయో లేదో తెలియదు, కానీ ప్రతి సంవత్సరం 2-3 నెలలు ఇటువంటి దుర్భర పరిస్థితిలో దోమలు, విషపురుగుల మధ్య 5వ తరగతి నుండి 10వ తరగతి విద్యార్థులు రాత్రులు బాత్రూంకి వెళ్లాలంటే 150 మీటర్లు దూరం. ఇలా చాలా సమస్యలు ఉన్నాయి. సంబంధిత అధికారులు వెంటనే స్పందించి కొత్తాడ గ్రామంలో హాస్టల్లో రాత్రి బూడిద లేదా గ్రావెల్ వసతి గృహం చుట్టూరు వేయించి గ్రౌండ్ లో కూడా నీరు నిల్వ లేకుండా విద్యార్థుల ఆరోగ్యం గురించి ఆలోచించి వెంటనే చర్యలు చేపట్టాలని కోరుతూ స్థానిక ఐటీడీఏ అధికారులు అలాగే ఎమ్మెల్యే మిరియాల శిరీషాదేవి వీరి దృష్టికి తీసుకెళ్తామని దేవీపట్నం చారపు వెంకటరాయుడు జనసేన పార్టీ మండల అధ్యక్షుడు తెలియజేశారు.